అందరికీ నా విప్లవాభినందనలు. మరి ముఖ్యంగా ఈ వీడియో ఒంగోలు నగర ప్రజలకు. అయితే ఇక్కడ ఈ ఒంగోలు నగరంలో ఆతకాయలకు, జులాయిలకు, ఆ తర్వాత అల్లరి మోకలకు, మందు బాబులకు, గంజాయి బాబులకు వీరందరి మీద చర్యలు తీసుకోవడానికి, వీరికి ముక్కుతాడు వేయడానికి, వీరిని సరైన మార్గంలో పెట్టడానికి పోలీసులు, ఒంగోలు పోలీసులు ఎంతో కష్టపడుతున్నటువంటి దృశ్యం. కాకపోతే ఈ పోలీసులు దీన్ని పక్కన పెట్టి ఎక్సైజ్ అధికారుల మీద దృష్టి సారించినట్లయితే ఈజీగా సాల్వ్ అయిపోతుంది. గమనించండి, వాస్తవంగా ప్రభుత్వ అనుమతులు తీసుకున్నటువంటి బ్రాందీ షాపులు సుమారుగా ఈ ఒంగోలు నగరంలో 25, 26, ఒక్కటి అటో ఇటుగా కరెక్ట్గా 25, 26 ఉన్నాయి. అయితే ఈ 4-5 రోజుల నుంచి వీటి మీద క్షుణ్ణంగా మేము పరిశీలించి సీడీ ఫైళ్ళు కూడా తయారు చేయడం జరిగింది. అయితే ఈ 25, 26 షాపుల్లో 23 షాపుల్లో సిట్టింగ్ లోపలే వెనక పక్క కూర్చోబెట్టి తాగిస్తున్నారు. వాస్తవంగా ఏం జరిగిందంటే, ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంటు అసలు ఈ యొక్క మద్యపానాన్ని పూర్తిగా నిషేధించాలనేటటువంటి ప్రయత్నం చేసినప్పుడు ఇది సాధ్యం కాదు, అంచెలంచెలుగా దీన్ని తీసివేయచ్చు అని చెప్పే నెపంతో ఈ ఎక్సైజ్ ఉన్నతాధికారులకు ఫస్ట్ ఏం చెప్పిందంటే, ఒక మీటింగ్ సమావేశాన్ని ఏర్పాటు చేసి మనము అంచెలంచెలుగా మద్యపాన నిషేధం చేయాలి కాబట్టి ఈ యొక్క బ్రాందీ షాపుల్లో సిట్టింగ్ను తీసేయండి, సిట్టింగ్ ఉండటానికి లేదు. ఆ తర్వాత టైం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 10 గంటల దాకా మాత్రమే అనుమతి ఇవ్వండి, పిల్లలకు అమ్మటానికి లేదు, మహిళలకు అమ్మటానికి లేదు అని చెప్పి ఒక షరతులు విధించడం జరిగింది. మరి ముఖ్యంగా బెల్ట్ షాపులను పెట్టేటటువంటి వారి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకుని అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఈ నగరంలో ఉన్నటువంటి 23 షాపుల్లో ఈ షాపులన్నీ మీరు చూడొచ్చు, వైరల్ అవుతాయి. ఈ షాపులన్నింటిలో వెనక పక్క మందు కొనుక్కొని యథేచ్ఛగా బారుల్లో కూర్చొని తాగినట్టు తాగుతున్నారు. ఇక్కడ ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏంటంటే, నువ్వు కొనుక్కొని ఇంటికి వెళ్ళి తాగు. ఇక్కడ 100 రూపాయలు 150 రూపాయలు క్వార్టర్ కొనుక్కొని వీడు మోటార్ బైక్ మీద కారు మీద వెళ్ళేటప్పుడు ముందు బండి లేకపోతే వ్యక్తిని ఢీకొట్టడం, పక్కన ఉన్న ఢీకొట్టడం, ఈ తాగినటువంటి మత్తులో ఆ వెనక వాడికి ఇబ్బందికరం చేయటం, నీ ప్రాణం మీద కాకుండా నువ్వు పక్క మనిషి ప్రాణం మీద కూడా కొన్ని తీసుకొస్తున్నావు. కాబట్టి ఇంటికి వెళ్ళి తాగమని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక్కడ ఈ 100 రూపాయలకు 150 రూపాయలకు తాగినటువంటి క్వార్టరు బయటికి వెళ్ళినప్పుడు మళ్ళీ పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేసినప్పుడు 10,000 రూపాయలు నెల పనిచేయాలి వీడు. వాస్తవంగా ప్రజలందరూ గమనించండి, ఇక్కడ దళిత బడుగు బలహీన వర్గాలు మాత్రమే ఈ యొక్క బ్రాందీ షాపుల దగ్గరకు వచ్చి తాగి వెళ్తూ ఉంటారు. ధనికులు, అగ్రకులాలకు చెందినటువంటి వారు, భూస్వాములు, పెద్ద పెద్ద బడా కోటీశ్వరులు వీళ్ళందరూ షాపుల దగ్గరకు వచ్చి తాగరు. వీళ్ళు ఎవరో ఒకరి ద్వారా తెప్పించుకొని ఇంట్లో ఒక రూమ్ని ఏర్పాటు చేసుకొని నలుగురు ఐదుగురు కలిసి ప్రశాంతంగా కాస్ట్లీ మందు తాగుతూ ఉంటారు. వీరు ఎప్పుడు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరకరు, కోర్టుకు వచ్చి చలానా కట్టరు, అలాంటిది ఏం లేదు. ఇక్కడ రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి ప్రజలు మాత్రమే షాపుల్లో తాగుతారు, వాళ్లే డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరుకుతారు, వాళ్లే ఈ చలానాలు 10,000 కడతారు. ఇది జరుగుతున్నటువంటి వాస్తవం. ఏదైనా బ్రాందీ షాపులో ఒక హెచ్చరిక బోర్డు ప్రతి ఒక్క దాంట్లో పెట్టాలి ప్రభుత్వం అనుమతుల ప్రకారం. ఎలాగంటే ఈ షాపులో 18 సంవత్సరాల్లో పిల్లలకు అమ్మబడవు, ఆడపిల్లలకు అమ్మబడవు, మీరు ముందు తీసుకొని వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలా, తాగటానికి అనుమతి లేదు, ఇక్కడ సీసీ కెమెరాల ఫుటేజ్ మరి పర్యవేక్షణలో ఉన్నది, ఎంఆర్పి రేట్లకు మాత్రమే అమ్మబడును, టైము ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 10 గంటల దాకా మాత్రమే ఉండును అని చెప్పి హెచ్చరిక బోర్డు ఉండాలి. కానీ ఏ షాపులో కూడా ఈ హెచ్చరిక బోర్డు ఉండదు. ఇది గమనించండి మీరు కావాల్సింటే. ఆ తర్వాత వాస్తవంగా మన దేశంలో అత్యున్నతమైన న్యాయస్థానం అయినటువంటి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు జీవో ఒకటి ఉంది. నేషనల్ హైవే మీద 150 మీటర్ల దూరంలో మాత్రమే బ్రాందీ షాపులు పెట్టాలి. అది ఒక సుప్రీంకోర్టు, ఈ దేశంలో అత్యున్నతమైన న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జీవోని కూడా బేఖాతరు చేయట్లా. అసలు దీనికి ఏం జరుగుతుందంటే ప్రభుత్వం టైము ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 10 గంటల దాకా అయితే దీన్ని తొంగలో దొక్కేస్తారు. ఇక్కడ పిల్లలకు మద్యం అమ్ముతారు, లోపల బయట అంటే లోపలనే మందు తాగడానికి వెలుసుబాటు కలిగిస్తారు. 10 గంటల నుంచి ఒక మనిషిని ప్రత్యేకంగా పెట్టి అధిక రేట్లు కమ్మిస్తారు. ఇవన్నీ వీళ్ళు చేయటానికి కారణం ఎక్స్చేంజ్ అధికారులు. ఈ ఎక్స్చేంజ్ అధికారులు ఇక్కడ ఉన్నటువంటి SI, CI, ES, DC, AC ఎన్నిసార్లు ఫిర్యాదులు ఇచ్చినా కూడా పక్కన పెడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ చేసేటటువంటి ఎస్ఐ, సిఐ ఈ షాపులన్నిటి దగ్గర అంటే ప్రభుత్వ ఉత్తర్వులను తుంగలో దొక్కి ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నటువంటి షాపు దగ్గర నెలకింతని మామూలు తీసుకుంటారు. ఈ షాపులన్నిటి దగ్గర నెలకింతని మామూలు తీసుకొని ఇతను వీళ్ళు పై అధికారులకు తలా పావలా ఇస్తారు. ఇతరులని దీన్ని నిరోధిస్తే వీళ్ళకి డబ్బులు రావు కదా. ఎన్నిసార్లు అంటే ప్రజలందరూ గమనించాలి. అసలు వాస్తవంగా ప్రభుత్వం అనుమతులు, ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం బ్రాందీ షాపులను పెట్టినట్టుగైతే, బ్రాందీ షాపులను అమలుపరిచినట్లయితే ఈ ఆతకాయలు, జలాయిలు, ఇలా మందుబాబులు, అల్లరి మోకలు ఇలా అల్లరి చేయరు. ఎందుకంటే టైం టు టైం నడిచిపోద్ది అది. ఇది బ్రాందీ షాపుల్లో తాగడానికి వెలుసుబాటు ప్రభుత్వ ఉత్తర్వం కాదు. 10 గంటల నుంచి 10 గంటల దాకా ప్రభుత్వం ఉత్తర్వులు, 12, 1 గంట దాకా అమ్ముతారు. ఇవన్నీ ఈ నగర ప్రజలు గమనించండి. మేము 1కి 4 సార్లు 10 సార్లు స్పందనలో ఫిర్యాదు చేస్తుంటే సీడీ ఫైలు కూడా తీసాం. ఇది సీఎం గారి దృష్టి దాకా తీసుకెళ్తాం. ఈ ఒంగోలులో ఎక్సైజ్ సిఐ మరి ఒక మహిళ, ఎక్సైజ్ ఎస్ఐ గారు, ఆ తర్వాత ఈఎస్ కొత్తగా వచ్చినటువంటి ఆమె ఎన్నిసార్లు ఫిర్యాదులు ఇచ్చినా మీరందరూ చూడండి, ప్రతి ఒక్క షాపులో వెనక కూర్చోబెట్టి తాపిస్తున్నారు. ఈ మేము చెప్పినటువంటి హెచ్చరిక బోర్డు లేదు కాబట్టి కేవలం పోలీసులు ఈ ఆతకాయలను ఆటలు కట్టించడానికి స్పెషల్ డ్రైవ్ ఆపరేషన్ తయారు చేసిన అవసరం లా. ఎక్స్చేంజ్ అధికారుల అవినీతి అక్రమాలను అరికడితే మొత్తం మాకు సాల్వ్ అయిపోతుందని తెలియజేస్తున్నాను. కాబట్టి ఎక్స్చేంజ్ అధికారుల ఈ ప్రకాశం జిల్లాలోనే ఎలా జరుగుతుందా, రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఎక్స్చేంజ్ అధికారులు ఎలాగే ఉండారా, దీని మీద కూడా అన్ని ఆరాలు తీస్తాం. దీన్ని ఒక ప్లే చేసి మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రకాశం జిల్లాలో ఎక్స్చేంజ్ అధికారుల యొక్క అవినీతి అక్రమాలపై మొత్తం చిట్టాను రాష్ట్ర వ్యాప్తంగా వెదజల్లుతానని తెలియజేస్తున్నాను.